అందరికీ నమస్తే. పిల్లలకి ఎంతగానో ఇష్టమైన ఫేవరెట్ కేక్ అండి ఇది. ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. దీనిని డోరా కేక్ అంటారు. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని సగం కప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలి. తర్వాత ఒక స్పూను బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. ఇప్పుడు దీనిని ఉండలు లేకుండా జల్లించుకుందాం. ఇలాగ జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల ఏమవుతుందంటే మనం పిండి కలుపుకున్నప్పుడు ఉండలు లేకుండా ఉంటుంది. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఒక స్పూన్ తేనె తీసుకోవాలి. తర్వాత వెనిలా ఎసెన్స్ ఒక టేబుల్ స్పూన్. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. ఇలాగ వేసేసుకున్నాక మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇక్కడ మనం దీనిని పాలతోటి కలుపుకోవాలి. పాలు అనేటివి రూమ్ టెంపరేచర్ ఉన్న పాలు మాత్రమే కలుపుకోవాలి, వేడి పాలు కలుపుకోవద్దు. మనం రెగ్యులర్గా కేక్స్ చేస్తూ ఉంటాం కదండి, కేక్స్లో కూడా మనము రూమ్ టెంపరేచర్ ఉన్న పాలు మాత్రమే కలపాలి. వేడి పాలు కలిపితే కేక్ అనేది సరిగా రాదు. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటే కలుపుకోండి, ఒకటేసారి ఎక్కువ వేయకండి. ఎక్కువ వేయటం వల్ల ఏమవుతుందంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటా మనము కలుపుకోవాలి. ఈ కేక్ అనేది మనం పిల్లలకి స్నాక్ లాగా పెట్టొచ్చండి, స్కూల్కి చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ కావాలి అమ్మా అని అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద హై పెట్టొద్దండి, సిమ్లోనే ఉండాలి. సిమ్లోనే ప్యాన్ బాగా వేడి చేసుకున్నాక ఇలాగా ఆయిల్ అనేది అప్లై చేయండి. ఫస్ట్ టైం ఒక్కటి అప్లై చేయండి, తర్వాత అవసరం లేదు. కానీ ఈ కేక్ అనేది చేసినప్పుడల్లా సిమ్లోనే చేయాలి, అస్సలు మీడియం పెట్టొద్దు, హై పెట్టొద్దు. మనం ఇలాగా ఒక గంట వేస్తున్నా అండి, అంటే సైజు ఈక్వల్గా వస్తాయని నేను ఒక గంట నిండా వేస్తున్నాను. దాన్ని ఏం స్ప్రెడ్ చేయొద్దు, అది ఎంత దూరం స్ప్రెడ్ అవుతుందో అదే అవుతుంది. ఇలాగ స్ప్రెడ్ చేశాక మనం స్ప్రెడ్ చేయొద్దు, అదే స్ప్రెడ్ అవుతుంది. తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టినాక సిమ్లోనే ఒక 2-3 మినిట్స్కి చూడండి ఇలాగ కలర్ మారుతుంది. అప్పుడు మనం టర్న్ చేసుకొని ఒక 1 మినిట్ నుంచి తీసేసుకోవాలి. డోరా కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి మనము ఇలాగ ప్లెయిన్గానే తినొచ్చు, ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేయొచ్చు. ఏంటంటే పిల్లలు ఇంకా ఇష్టంగా తినడానికి దీనికి చాక్లెట్ సిరప్ అప్లై చేయొచ్చు. లేకపోతే మీ దగ్గర పీనట్ బటరు ఏమైనా ఉంటాయి కదండి, బటర్ టైపు, ఇంట్లో చాక్లెట్ సిరప్ కానీ పీనట్ బటర్ టైప్ కానీ అవి దీనికి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే మనం ఇలాగ చాక్లెట్ సిరప్ తయారు చేయొచ్చు. ఇది ఎలాగంటే షుగరు, బటరు, అలాగే కొంచెం కోకాయా పౌడరు, ఈ మూడిటిని వేసి మిక్సీలో కొంచెం పాలు, ఒక 2 టేబుల్ స్పూన్ పాలు వేసేసి మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, చాక్లెట్ సిరప్ రెడీ అయిపోతుంది. షుగరు, కోకాయా పౌడరు, కొంచెం పాలు, ఈ 4 ఐటమ్స్. మనం బయట నుంచి చాక్లెట్ కొనాల్సిన పనే లేదండి. ఇలాగ మనం కేక్స్ మీద కూడా ఇలాగనే అప్లై చేసుకొని తినొచ్చు. దీనిని బ్రెడ్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఓన్లీ 4 ఇంగ్రీడియంట్స్ తోటి. ఇలాగ అప్లై చేసేసి మనము స్నాక్స్ బాక్స్లో పెట్టేస్తే పిల్లలు మొత్తం బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారు. Thank you for watching. Please support my channel. Bye bye.